నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఇవి చాలా కొత్తగా వచ్చినాయి అండి, లేటెస్ట్. ఇందులో టిష్యూ ఉంది అండ్ అట్లాగే విక్టోరియా ఉంది, మష్రూ గాజీస్ ఉన్నాయి.
యా.
అట్లా డిఫరెంట్గా ఉందండి. క్వాలిటీస్ చాలా బాగున్నాయి, లేటెస్ట్ మేడం డిజైన్స్ అన్నీ కూడా. ఇది pure tissue madam, tissue sari అనమాట. టిష్యూ అను మష్రూ కలిపి వచ్చిందండి విక్టోరియా ఫ్యాబ్రిక్ మీద.
ఉన్నాయి, గుర్తుపెట్టుండు ఇందాక.
ఇదంతా ఆల్ ఓవర్ కాశ్మీరీ ఎంపోరియం లాగా డిజైనింగ్ అయితే వచ్చింది.
నీకు ఈ బ్లౌజ్ నచ్చింది. ఈ బ్లౌజ్ అలా తీసేసి
అసలు సూపర్ లైట్ వెయిట్ అండి, ఫ్రెండ్లీ బడ్జెట్, చాలా బాగుంది.
పనికిరాదు.
ఇవన్నీ కూడా బయట 7-8 రేంజ్ వెరైటీస్ ఆఫ్ శారీస్. ఇది ప్యూర్ టిష్యూ అండి. కలర్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్కి డార్క్ చీకు గోల్డ్ వస్తుందండి. క్రీమిష్ కలర్కి సెల్ఫ్ డిజైన్ అంతా చీకు వస్తుందండి.
గ్రీన్ అంట.
దానికి కాంట్రాస్ట్ గోల్డ్ కాంబినేషన్తో ఇచ్చారు. కలర్ కనిపించిందారా? అసలు చాలా అంటే చాలా బాగుందండి. పళ్ళు కూడా మొత్తం కాశ్మీరీ ఎంపోరియము.
ఇవన్నీ ఒకటే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా సెల్ఫ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. ఈ గోల్డ్ కలర్ ఉన్న శారీ అసలు సూపర్ హిట్ అవుతుందండి. ఏ డిజైన్ అయినా కానీ చాలా బాగుంది శారీ అయితే కనుక.
వాళ్ళ మమ్మీ చెప్పి వస్తున్నారు.
ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే వచ్చినాయి.
మన ఇద్దరమే చీరలు కొంటాం.
3800 పడుతుందండి కాస్ట్ వచ్చేటప్పటికి.
నేను తీసుకెళ్ళా ఆల్రెడీ.
షిప్పింగ్ ఫ్రీ అండి. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. అదర్ స్టేట్స్ వచ్చేటప్పటికి వీళ్ళు ఛార్జ్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ చేయండి.
కొంచెం
ఎంత బాగుందో చూడండి శారీ అయితే చాలా బాగుందండి. కాకపోతే వీవింగ్ మిస్ప్రింట్ అండి. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి.
అందుకనే
లైట్గా టచ్ అయితే మాత్రం అడ్జస్ట్ అవ్వాలి, అలా అనుకుంటేనే తీసుకోండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఓన్లీ 3800 పడుతుందండి శారీ కాస్ట్. ఫిక్స్డ్ ప్రైస్, బార్గెన్ లేదు. కావాలి అనుకుంటేనే మెసేజ్ చేయండి. ఎక్దమ్ single piece, hot cake item అండి. అలా పెడితే అలా అయిపోతాయి. 10 శారీస్ మాత్రమే ఉన్నాయి. 10 మందికి మాత్రం ఇవ్వగలను. ఎక్కువ శారీస్ కూడా లేవు అండ్ రీస్టాక్ అవ్వవండి. ఇలాంటి హాట్ కేక్ ఐటమ్స్ చాలా రేర్గా దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది సిల్వర్ వైట్ అండి. మల్టిపుల్ రంగ్ కార్డ్స్ అయితే వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ ప్యూర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక విక్టోరియాను గాజీ రెండు కలిపి వచ్చింది. చాలా బాగుందండి. లైట్ వెయిట్ శారీ చాలా చాలా బాగుంది. ఈ ఐటమ్ అయితే కనుక సూపర్గా ఉన్నాయి మేడం డిజైన్స్ అయితే. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. శారీ ఓవరాల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుంది. సిల్వర్ వైట్ డిజైన్స్ మల్టిపుల్స్ అండి. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం సూపర్ ఉందండి. అసలు 4-5 పెట్టినా దొరకదండి ఇది. మేము 4-5 కూడా మినిమం సేల్ చేసుకోవచ్చు. బట్ 3800కి అయితే ఇస్తున్నాము. శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ చేయొచ్చు. 38 పడుతుంది. నెక్స్ట్ మేడం, ఇందులో నేను ఇదివరకు డబల్ బార్డర్ చూపించాను, ఇప్పుడు సింగిల్ బార్డర్ వస్తుందండి. ప్యూర్ మేడం శారీ అయితే ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతుంది. అసలు గ్రీన్ గంగా జమున అండి, red pink wine multiple colours లో వచ్చింది. సూపర్ సూపర్ పీస్ అండి. చాలా బాగుంది అసలు శారీ అయితే, చాలా అంటే చాలా బాగుందండి.
ఎంత బాగుందో మేడం శారీ అయితే. ఇట్లాంటి ఐటమ్స్ మీరు కావాలంటే చూసుకోండి ఇన్స్టాగ్రామ్లో ఎంతెంత ప్రైజెస్కి సేల్ అవుతున్నాయో. ప్యూర్ శారీస్ మనం సేల్ చేస్తుంది. చాలా బాగుంది చూడండి. ప్యూర్ గాజీ సాటిన్లో డిఫరెంట్ ఐటమ్ అండి. ఆల్ ఓవర్ శారీ, అసలు బ్లౌజ్ కానీ శారీ కానీ రెండు వైపులా బార్డర్. 38 పడుతుందండి శారీ కాస్ట్. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Return exchange policies, order cancellations ఉండవు. ఫైనల్ అనుకుంటేనే పేమెంట్ నెంబర్ తీసుకోండి, పేమెంట్ చేయండి. లేకపోతే మిగిలిన వాళ్ళకి సోల్డ్ అవుట్ చెప్పాల్సి వస్తుంది. వావ్, ఈ శారీ చూడండి, చాలా గ్రాండ్ అండ్ చాలా రిచ్గా ఉంటుందండి. Only one and only one piece మాత్రమే అనమాట. ప్యూర్ శారీ అండి. విక్టోరియా కలెక్షన్ అండ్ గజ్జి రెండు కలిపి మొత్తం అంతా రంకా డిజైన్స్ అయితే వచ్చినాయి. చాలా హైట్ పర్సనాలిటీ మంచిగా సెట్ అవుతుందండి శారీ అయితే. బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్ అండి. కాపర్ గోల్డ్ బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. కాంట్రాస్ట్ మేడం, ఇది సంపంగి గోల్డ్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కానీ శారీ కానీ ఫుల్ హిట్ మోడల్ అండి. వెరీ బ్యూటిఫుల్ శారీ మేడం. ఇవన్నీ బయట మినిమం 8 అయితే సేల్ అవుతూనే ఉంది. కంపల్సరీగా తీసుకోండి, చాలా బాగా వచ్చింది. ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు డెఫినెట్లీ ఈ ఐటమ్ అయితే తీసుకోండి. చూడండి బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎంత బాగుందోనండి శారీ మాత్రం. 3800 మేడం. బ్లౌజ్ చూడండి, copper gold contrast. Dry wash అండి. ఏ శారీ తీసుకున్నా కంపల్సరీ డ్రై వాష్ చేయించుకోవాల్సిందేను. నెక్స్ట్ మేడం సిల్వర్ వైట్లోనే ఇంకొక అనదర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా గ్రాండ్ అండ్ చాలా రిచ్గా అయితే వస్తుంది. ఈ శారీ కూడా జస్ట్ 3800 పడుతుందండి శారీ కాస్ట్. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి కలెక్షన్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. 10 10 పీసెస్ ఉన్నాయండి, ఎక్కువ ఐటమ్ కూడా లేదు. ఈ ఐటమ్ చాలా యూనిక్గా ఉంటుంది కలెక్షన్ అయితే. కంప్లీట్లీ ఫంక్షన్ వేర్ శారీస్ అండి ఐటమ్స్ అన్నీ కూడా. చూడండి ఎంత బాగా వచ్చిందో లుక్, చాలా బాగుంటుందండి అసలు ఐటమ్. చాలా అంటే చాలా గ్రాండ్ వస్తుంది. 3800 పడుతుంది madam sari cost. Another beautiful sari అండి, ఎంత బాగుందో చూడండి. వావ్, సూపర్ మేడం శారీ అయితే కనుక ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి శారీ, చాలా బాగుంది అసలు. నెమలి కంఠం మొత్తం ఆల్ ఓవర్ అండి. All over pure Victoria with గజ్జీస్ కలిపి మిక్స్ కాంబినేషన్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది చూడండి శారీ. కలర్ కూడా అండి, ఇది నెమలి కంఠం కాదు and powder blue different shade అండి, మిక్స్డ్ కాంబినేషన్. కలర్ చూసారా ఎంత బ్రైట్ ఉందో. శారీ చూసారా మొత్తం ఆల్ ఓవర్ ఎలా వచ్చిందో, చాలా చాలా గ్రాండ్ ఉందండి కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఫుల్ ఫెయిర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్, ఇది వీవింగ్ మిస్ప్రింటేనండి, మిస్టేక్ కూడా కాదు, వీవింగ్ మిస్ప్రింటే. ఏదన్నా వస్తే రావచ్చు, లేకపోతే లేదు, మైన్యూట్ ఎక్కడన్నా. అండ్ ఇదైతే చాలా కొత్తదండి, జంగిల్ థీము, చాలా లేటెస్ట్ ఐటము. ఇది ఆర్గాంజా అండ్ విక్టోరియా ఫ్యాబ్రిక్ అండి. మీకు చూస్తానికి నేను శారీ పట్టుకుంటే ఇది ప్యూర్ సాటిన్ ఆర్గాంజాలా ఉంది, బట్ ఇది విక్టోరియా సిల్క్ మీద జంగిల్ థీమ్ అండి, సఫారీ థీమ్. చాలా చాలా గ్రాండ్ వచ్చింది అసలు. ఫస్ట్ టైం అండి ఇది నేను చూడటము. ఇది నాకు తెలిసి షోరూమ్స్ కూడా ఇంకా వెళ్ళలేదు పీసు. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, ఎందుకంటే ఇది కొత్తది, ఇంకా లేటెస్ట్ అనమాట.
చాలా కొత్త ఐటమ్, 3800 పడుతుందండి. కలర్ కానీ డిజైన్ కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్, అన్ని పేస్టల్ షేడ్స్ అండి, యూనిక్ కలర్స్. కలర్ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగా వచ్చింది. డార్క్ నేరేడ్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. సూపర్ ఉంది మేడం శారీ అయితే, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అయితే. 38 పడుతుందండి కాస్ట్ వచ్చేటప్పటికి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా గ్రాండ్. ఇంకొకటండి, ఇది ఎవరైనా ఫంక్షన్స్ ఉంటే కనుక, పిల్లల హాఫ్ శారీ ఫంక్షన్స్ ఉంటే definitely you can choose this one అండి. చాలా గ్రాండ్ అపీరియన్స్ ఉంది అసలు. చాలా మంది ఫంక్షన్స్లో కూడా నేను చూశాను, అవి వీటికి కింద ఇంకా లేస్ అటాచ్ చేసి చాలా గ్రాండ్గా డిజైన్ చేయించారు. ఇవైతే మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ పీస్ అండి, చాలా బాగుంది అసలు. పీచ్ లైట్ షేడ్స్, దానికి కాంట్రాస్ట్ ఇచ్చారు. హైలైట్ అండి బోర్డర్ కానీ శారీ కానీ. శారీ పరంగా బాగుంది అండ్ బ్లౌజ్ పరంగా మీరు లెహంగా పరంగా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బాగా వచ్చిందండి, చాలా గ్రాండ్ ఉంది చూడండి, చాలా చాలా గ్రాండ్ ఉంది మేడం. 38కి అయితే అసలు ఈ శారీ రానే రాదండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. ఫంక్షన్స్ ఉంటే మాత్రం డెఫినెట్గా తీసుకోండి మేడం, సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం. హార్డ్ కేక్ ఐటమ్స్ అండి, హార్డ్ కేక్స్ అలా ఫ్రెష్ ఫ్రెష్గా కొత్తగా ఎంత బాగుందనండి వీడియో అయితే మాత్రం చాలా బాగుంటుంది. కలెక్షన్ నచ్చితే కంపల్సరీ లైక్ చేసి కామెంట్ చేయండి, ఎలా అనిపించిందో చెప్పండి. కొత్తగా చూస్తుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ విజిటింగ్ మాత్రం 10 to 4 లోపు మాత్రమేనండి. సండే రోజు అయితే హాలిడే ఇస్తున్నాము, సండే విజిటింగ్ అయితే లేదండి, ఓకేనా. సాటర్డే వరకు మాత్రమే, మండే టు సాటర్డే వరకు 10 to 4 లోపు విజిటింగ్ టైమింగ్స్. ఎందుకంటే because offline disturb అవ్వకూడదు, ఆన్లైన్ డిస్టర్బ్ అవ్వకూడదు. నెక్స్ట్ అండి, ఇందాక చెప్పాను కదా విక్టోరియా ఫ్యాబ్రిక్ అని, దాంట్లో జంగిల్ థీమ్ అని కొత్త కలర్ అండి, కాపర్ గోల్డ్ కనిపించిందారా? కాపర్ గోల్డ్, దానికి కాంట్రాస్ట్ డార్క్ చీకు కలర్, కేక్ బ్రౌన్ కలర్ అంటారు చూడండి, ఆ కలర్ అండి కాంట్రాస్ట్. చాలా బాగుంది అసలు శారీస్ భలే ఉన్నాయి ఈ వీడియోలో కలెక్షన్స్ మాత్రం. 3800కి వచ్చేస్తుందండి కాస్ట్ వచ్చేటప్పటికి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎంత బాగుందో అండి. మినిమం 3000 రూపాయలు డిఫరెన్స్ లేనిదే మేము ఈ శారీస్ అమ్మం. 3000 4000 ఈజీగా డిఫరెన్స్ వస్తాయి బయటకి మాకు. అంత డిఫరెన్స్ చూపిస్తున్నామండి ఒక్కొక్క శారీస్లో. ఏంటంటే 100 200 కూడా కాదు, 500 కూడా కాదు, 3000 నుంచి 4000 రూపాయలు ఒక్కొక్క శారీకి డిఫరెన్స్ అంటే మీరు ఆలోచించండి ఎన్ని శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు అనేది. నెక్స్ట్ ఇందాక ఒక పీచ్ చూపించాను చూసారా, దాంట్లోనే ఇంకొక కలర్ అండి, హెవీ ఐస్ బ్లూ మేడం. ఎంత బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం, ఎంత బాగా వచ్చింది. వీడియో అయితే రెండు కళ్ళు సరిపోవట్లే, అంత బాగుంది అసలు వీడియో అయితే మాత్రం. మీకు కూడా నచ్చా ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చిందండి. ఫుల్ వీడియో పెడుతున్నాము చూడండి. వీడియో వినండి మేడం, విన్నాకే బుకింగ్ చేసుకోండి, వినకుండా చేసుకోవద్దు. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది, చాలా గ్రాండ్ ఉంది. కావాలంటే మీరు కంపారిజన్ చేసుకోండి, చెక్ చేసుకోండి ప్రైజెస్. తర్వాత మా దగ్గర ఆ శారీ అవైలబిలిటీ ఉంటేనే పేమెంట్ తీసుకోండి. చూడండి ఎంత బాగుందో శారీ అసలు. 38 మేడం, చాలా గ్రాండ్ వస్తుంది. ప్యూర్ శారీస్ అండి, ఒరిజినల్ శారీస్. నెక్స్ట్ రంకాట్ చూడండి అసలు పీచు పీచు పేస్టల్ షేడ్స్ అండి. ఎంత గ్రాండ్ ఉంది శారీ అయితే, కట్టుకుంటే చాలా బాగా వస్తుంది. ఇది చాలా గ్రాండ్ వస్తుందండి. రంకాట్లో మాత్రం ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అయితే, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. వావ్, సూపర్ పీస్ మేడం, ఎంత బాగా వచ్చింది చూడండి. Only just only just only just 38 వస్తుంది. నెక్స్ట్ మేడం విక్టోరియాలో పేస్టల్ కలర్ అండి. ఇది స్నఫ్ కాదు, బ్రౌన్ కాదు, ఎలిఫెంట్ గ్రే కాదు, సిమెంట్ కలర్ కాదు, డిఫరెంట్ పేస్టల్ షేడ్ అండి. యూనిక్ కలర్ కాంబినేషన్. నాకు తెలిసి మీ వార్డ్రోబ్స్లో లేని కలర్స్ ఇవన్నీ. ఇప్పుడు నేను పెట్టిన ప్రతి కలరు కూడా మాక్సిమం లేనటువంటి కలర్స్ అనండి. కలర్ కనిపిస్తున్నారా క్లియర్గా? జంగిల్ థీము ఎంత బాగుందోనండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది అసలు. బ్లౌజ్ డ్రై వాష్ అండి, ఓన్లీ 38 పడుతుంది cost. Next piece madam, foldings open చేసేస్తామండి. Folding open చేయందే customer కొనరు. మొత్తం చూసుకున్నాక ఎవరైనా మీరైనా అంతే, చీరంతా చూసుకున్నాక కొనుక్కుంటారు కానీ జస్ట్ ఫోల్డింగ్ మీద పెడితే పర్చేసింగ్ అవ్వదండి. సో కాబట్టి నేను మొత్తం శారీ ఓపెన్ చేస్తున్నా. ఫోల్డింగ్స్ పోతాయండి, మీకు ప్యాకింగ్ అలాగే వస్తే మంచిగా నీట్గానే మడతేసి పంపిస్తాం, కానీ ఇవి ఉండవు. వచ్చిన తర్వాత 20 రూపీస్ పెట్టి ఐరన్ చేయించుకోండి, ఇబ్బంది ఏం లేదు. బ్లౌజ్ మేడం కాంట్రాస్ట్, అసలు ఈ కలర్ చూడండి, ఈ శారీ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగా వచ్చిందండి. 38 మేడం. నెక్స్ట్ ఈ శారీ గుర్తుపట్టారా? ఇందులో డిఫరెంట్ మోడల్ పాస్ట్ 2 years మనం సేల్ చేసాము. ఇప్పుడు ఇది కొత్తదండి, లేటెస్ట్, కొత్తగా సింగిల్ బార్డర్ ఇచ్చారు. ఎంత బాగుందనండి. సేమ్ శారీ నా దగ్గర కూడా ఉంది. నాదేమో గోల్డెన్ ఎల్లో కలరు, ఇదేమో రెడ్, ఇందాక గ్రీన్ ఒకటి. మీరు ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది చూడండి ఈ డిజైన్, అసలు చాలా బాగుందండి. కొత్త కొత్త డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా. ఓకే, వీవింగ్ మిస్ప్రింట్ వల్లే మనకు తక్కువ ప్రైస్కి వస్తాయి. ఇప్పుడు చూపించిన వాటిలో వేటిల్లోనూ రాలా, ఒకటి అలా తగులుతాయి. చిన్న మిస్ప్రింట్ ఏదన్నా కానీ ఏదన్నా వస్తే కనుక ఖచ్చితంగా దాన్ని మీరు యాక్సెప్ట్ చెయ్యాలి. చేసే ఉద్దేశం ఉంటేనే తీసుకోండి, లేకపోతే వద్దు. బ్లౌజ్ పీస్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. దానికి నచ్చిన వాళ్ళు ఇష్టపడిన వాళ్ళే కొనుక్కుంటారు మేడం. నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి, చిన్న బార్డర్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. ఇది ఓనీస్ పర్పస్ కూడా మీరు తీసుకోవచ్చు. మొత్తం ఫ్లవరింగ్ ఏనండి. Kashmiri emporium fabric is pure Victoria మీద కాశ్మీరీ ఎంపోరియం ఇచ్చారు. ఎంత బాగుందండి శారీకి టాజిల్స్ కూడా వచ్చినాయి, సైడ్ మళ్ళీ టాజిల్స్ కూడా వస్తాయి. సింపుల్ బార్డర్. యంగ్స్టర్స్ ఎవరైతే న్యూలీ మ్యారీడ్ కపుల్స్ ఉంటారో వాళ్ళు తీసుకోండి. ఈ శారీ మీకు చాలా బాగా సెట్ అవుతుంది. Because single plate వేసుకోవచ్చు, easy to carrying and easy to maintain. Draping కూడా చాలా ఈజీగా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా శారీ. మీకు కొత్తగా మ్యారేజ్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకునే వాళ్ళకి చాలా లుక్గా ఉంటుందండి, బాగుంటుంది శారీ చూడండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది madam. Thank you so much. ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకటితో మళ్ళీ కలుద్దాం. Bye bye.